రా, ఎందుకు ఎందుకు వస్తాను మరి, ఎందుకు వస్తాను నువ్వు?
అయితే బండి ఎందుకు పగల కొడతా అన్న? బండి
అరే ఇంకా మళ్ళీ ఇంకా అర్థమవుతుందా? సరే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసుకోర్రి, రానంటుండే కదా, చూద్దాం అత్తడా రానా ఇంకా.
వీలైతే అని చెప్పచ్చు కదా.
అన్న మీరు అలెక్స్తే మీరు ఇంటికాడికి వచ్చి బండి వాళ్ళకి కొడతారు కదా అన్న, నా బండి వాళ్ళకి కొడతారు కదా. అలెక్స్తే మీరు ఇద్దరు ఒకటేనా, నేను ఒక్కరిని ఒకటేనా?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మన సందీప్ మన సంపదన లేపనీకి పోతున్నాం ఇంటికి. వాడు ఫోన్ అయితే లిఫ్ట్ ఎత్తలేడు, వీడియో ఇద్దాం రానా అంటే గిట్లుంటుంది కథ. చూద్దాం ఇప్పుడు అని ఇంటికి పోయి లేపుదాం, చూద్దాం బండిది అట్లా ఉంటుంది.
లేపు మాత్రం ఘోరంగా చిల్లర ఇద్దామా
ఏం చేద్దాం ఫ్రెండ్స్, కష్టాలు పడాలి ఏదో ఒకటి. కొత్త విషయం వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోరి ఫటాఫట్. చలో వెళ్ళిపోదాం.
వీడియో వీడియో
అందరితో బాగానే ఉంది రా, విఘ్నేష్ వాడు ఫోన్ లిఫ్ట్ ఎత్తలేడు, వీడు వీడు లిఫ్ట్ ఎత్తలేడు, ఏందిరా ఈ బాధ ఏందిరా నాకు అర్థమవుతలేదు.
రామని చెప్తారు. దావాతికి అయితే ఫస్ట్ వస్తాడు పిచ్చిలా అని చెప్తారు. రారా అంటే
అదే కదా ఘోరంగా అనిపిస్తుంది రా ఈ వీడియోలు తీసుడేమో కానీ. అందరు లేపుడు అవుతుంది, లేపుడు లేపుడు లేపుడు, ఇదేం నాకు అర్థమవుతలేదు. అన్నాడా రా ఉన్నాడా?
వేరే పని ఉన్నాడు.
బండి అవుతున్నది.
మంది అయితే ఉన్నది అవలేదండి, చూద్దాం.
ట్రా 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 ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేడు, పన్నాడు. ఏయ్ ఏం చేస్తున్నావురా? ఫోన్ పైన పెట్టుకున్నావు, ఫోన్ లిఫ్ట్ చేయవారా?
సైలెంట్ ఉంది, సైలెంట్ ఉంది,
అడా విఘ్నేష్ వాడు లిఫ్ట్ చేస్తలేడు, నువ్వు లిఫ్ట్ చేస్తలేవు, ఏందిరా నాకు నా కోసం పెట్టుకున్నారా వీడియోలోని?
సైలెంట్ ఉంది ఫోన్,
నేను నా ఛానల్ ఏమన్నా అందరు ఉన్నారు కదా, నువ్వు ఇట్లా వండుకుంటే ఎట్లా రా వీడియోలలో వీడియో తీయకుండా?
రామని చెప్తున్నాడు, ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తాను.
సైలెంట్ ఉంది ఫోన్.
తీటగా అరే వీడియో చేస్తున్నాడు.
లే లేరా,
రామాలే
లేస్తా కొంచెం పైకి లేస్తా.
అరే
పిచ్చి వాళ్ళే ఏం కొంచెం
లే, ఇక కొంచెం భయంకర అవుతాడు ఇంకా గడ్డి వచ్చినాక కూడా. లే
ఐదు నిమిషం, పది నిమిషం.
నువ్వు పాదాల పిల్లని ఏంది వచ్చి లేపుకోని ఎత్తుకొని
ఏమంటావురా ఇంట్లో పని చేయడం పని లాభే.
పట్టుకోవాడు. చూడండి ఫ్రెండ్స్, అంతే ఎన్ని కష్టాలు ఫ్రెండ్స్ ఇవన్నీ. వీడియోలు వీడియోలు అంటారు కానీ ఎన్ని కష్టాలు చూసినావా?
బాబు ఎప్పుడు వచ్చినాడు రాత్రి? ఎన్ని గంటలకు వచ్చినాడు?
అందరు అంటారు వీడియో ఎత్తలేవు వీడియోలు ఎత్తలేవు అంటే
ఇప్పుడు వచ్చినా పిచ్చి పడక ఫోన్ లిఫ్ట్ చేయకుండా రామని చెప్తున్నా అబ్బే.
ఏ ఫోన్ సైలెంట్ ఉంది.
అబ్బా ఫోన్ ఎవరు సరే ఎంత కనిపెట్టింది
సరే ఫోన్ పైన పట్టుకోమన్నాడు, పై వచ్చేసరికి పైన పైన ఫోన్ ఉన్నది, కావాలని లిఫ్ట్ ఎత్తలేడు, వస్తాను ఇట్లా సైడ్కి బటన్లు. లేనాడు లే
లేద్దాం లేద్దాం లేద్దాం
లే.
లేవలే
లేద్దాం.
ఇప్పుడు ఇంకోటి ఫ్రెండ్స్, ఈ విఘ్నేష్ గారు ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు, ఇప్పుడు వాడింటికి పోవాలి, వాడు వాడు లిఫ్ట్ చేస్తలేడు.
ఆనంది కావాలని అడిగా.
ఇప్పుడు ఏం చేయాలి, ఎన్ని కష్టాలు వచ్చినాయి చెప్పు. ఒక్కటే ఒకటే అందరూ ఎవ్వడు ఫోన్ లిఫ్ట్ చేయకపోతే నేను ఏం చేయాలి? నేను ఇప్పుడు వీడియోలు తీసుకోవాలంటే వీడియోలు ఇప్పుడు ఎవరు వస్తలేడా? ఇన్ని కష్టాలు ఉంటాయి ఫ్రెండ్స్, ఏం చేద్దాం? నడు జిల్లు నడు, ఇప్పుడు విఘ్నేష్ ఇంటికి పోవాలి మళ్ళీ, వాడెక్కడున్నాడు? లే చెప్పులు వేసుకున్నాడు. చూసినా ఫ్రెండ్స్కి ఇట్లా ఉన్నాయి కష్టాలు. తీరప్పా.
ఫ్రెండ్స్, ఈ విఘ్నేష్ ఉన్నాడా, జుప్సామి ఉన్నాడా? జుప్సామి ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేస్తలేడు. అరే వీడియో తీద్దాం రా, ఒకరోజు రారా, ఒకరోజు రారా, వీడియో తీద్దాం రారా అంటే వత్తలేడు. సరే చూద్దాం ఈ కథ ఇట్లున్నది, వీడు ఎక్కడున్నాడో అర్థమవుతలేదు, ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు కదా, చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, అలా దొరుకున్నాడు ఆడ ఉన్నాడట, చూద్దాం. వాడు ఒకటే ఫోన్ ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేస్తలేడు అంటే ఎంత బీపీ పెరగాలి. అరే ఎంతమందిని ఇష్టపెట్టి సరే రారా నువ్వు నువ్వు వేసుకోరా వీడియోలు వేసుకోరా నువ్వు రారా అంటే వత్తలేడు. ఇప్పుడు ఉంటుంది బా ముంగడ సంగతి అంది. స్పీడ్ పోనీరా, వాడు ఎక్కడ ఉన్నాడు? పోనీ ఎక్కడ ఉన్నాడు? ఇంటికానే ఉన్నాడా?
బయట కూర్చున్నా.
ఓ ఆనే ఉన్నాడు ఫ్రెండ్స్, అక్కడ కూర్చున్నాడు చూడండి. చూడు ఆడుకుని ఆడుతుండు, వాని ఇల్లు ఇదే. ఫోన్ ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేస్తలేడు, ఫోన్ చేతులనే పట్టుకున్నాడు. ఏమైందిరా?
వీడియో ఎందుకు తీస్తున్నావు అన్న? ఏమైందన్న?
ఫోన్ ఆహా, నీ ఫోన్ ఫోన్ చేతులనే పట్టుకున్నావు, ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేస్తలేవు?
ఏమైందన్న? ఫోన్ సైలెంట్లో ఉండే అన్న, చూసుకోలే
అరే సైలెంట్లో ఉంటే ఫోన్ లిఫ్ట్ చేయవారా? ఫోన్ చేతిలో పట్టుకుని ఆడుతున్నావు కదా.
చూసుకోలే అన్న. ఏమైంది ఇప్పుడు? వీడియో ఎందుకు తీస్తలే అన్న మీరు?
ఎన్నిసార్లు ఫోన్ చేయాలా నీకు?
కాదురా, వీనికి ఎన్నిసార్లు చెప్పాలరా వీడియో తీసుకో వీడియో తీసు రారా వీడియో తీసుకుందాం రారా అని.
రాత్రి ఫోన్ అయితే అత్త అంటావు, పొద్దులేమో అత్తలేవు.
అనుకున్నా అన్న, కొంచెం చిన్న పని ఉండే అన్న, అందుకే రాలేకపోయినా.
అదే ఏదో ఒకటి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పాలి కదా ఏదో ఒకటి.
ఏదో ఒకటి చెప్తే అరే వేటనే రమ్మంటాం. అదే రా నువ్వు చెప్తే అయిపోతుంది కదా, నేను రానన్నా అంటే నేను వేటనే పట్టుకోవటం కదా. ఇటు రారా, ఇటు రా, ఇక్కడ బండి మీద కూర్చుంటే ఏమవుతుంది? అక్కడ ఉన్నావు కదా.
నాకు రాబుద్ది అవుతలే అన్న వీడియోలోకి, నేను రాను రానన్న, నేను వీడియోలోకి రాను ఇప్పటి నుంచి.
బండి కట్టుపెట్టురా, కట్టుపెట్టు. కాదురా నువ్వు రానంటే మరి వేట ఇంతకుముందు ఎందుకు కష్టం, మరి ఫస్ట్ ఎందుకు కష్టం?
వచ్చినా అన్న, కానీ ఇప్పటి నుంచి వీడియోలోకి రాబుద్ది అవుతలే అన్న, రాను అని అందుకే ఫోన్ లిఫ్ట్ చేస్తలేను.
అరే రాబుద్ది కాకపోవడం ఏందిరా?
అట్టేనే రీజన్ అన్నిటికీ చేసుకోవాలి ఏమున్నా అన్న.
కాదు ఫ్రెండ్స్, అత్త అత్త అన్నాడు ఈడే, అందరిని వేటనే వేటని పెట్టుకున్నట్టునే అద్దాన్ని వీని పెట్టుకున్నా. వీడేమో ఇట్లా ఫోన్లు పట్టుకొని ఫోన్లు చూసుకుంటా వీడు ఆడుకుంటా వీడు ఉంటాడు. ఆ ఫోన్లు ఎత్తే ఎందుకు లిఫ్ట్ చేయరు నాకు అర్థం కాదు. లిఫ్ట్ చేసి చెప్పాలి కదా ఏదో ఒకటి.
ఫోన్ సైలెంట్లో ఉండే అన్న, చూసుకోలే నేను.
అరే ఎంత కాదురా, నువ్వు అత్తవా రావా ఏదో ఒకటి చెప్పు, నేను వేటనే పెట్టుకుంటా.
రానన్న నాకు, నేను వీడియోలలో
అవరా ఇట్రా రే సందీప్, అత్తడా రాడా ఏదో ఒకటి చెప్పు అని.
అరే ఒకసారి అత్త అంటావు, ఒకసారి రానా అంటావు, ఏదో ఒకటి వస్తావా రావా?
రానన్న, నాకు వీడియోలలోకి వచ్చే ఇంట్రెస్ట్ కూడా లేదు. వీడియోలలోకి రాను
ఫస్ట్ చెప్పాలి కదా. ఫోన్ చేస్తే అన్న ఇవాళ వస్తా రేపు వస్తా అనుకుంటే ఏందిరా మరి?
కాదురా వీడియోలో చెప్పు, నువ్వు రా అత్తవా రావా ఏదో ఒకటి చెప్పు.
రానన్న, నాకు వీడియోలలో ఇంట్రెస్ట్ లేదు, వద్దామని ఇంట్రెస్ట్ కూడా లేదన్న వీడియోలలో.
మరి ఫస్ట్ ఎందుకు చెప్పినావు రా అత్త అత్త ఎందుకు చెప్పినావు ఫస్ట్? మరి వేటను పెట్టుకునే వాళ్ళం కదా.
అప్పుడు ఇంట్రెస్ట్ ఉండే అన్న, వద్దామని ఇంట్రెస్ట్ ఉండే, కానీ ఇప్పుడు వద్దామని ఇంట్రెస్ట్ లేదు, రాబుద్ది అయితే లేదు వీడియోలలో.
రావిగా
రానన్న.
అండి.
ఈ బండి ఎందుకు వాళ్ళకి కొడుతున్నావు?
రా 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 రా, ఎందుకు ఎందుకు వస్తాను మరి? ఎందుకు వస్తాను నువ్వు?
అయితే బండి ఎందుకు వాళ్ళకి కొడతావు అన్న? బండి వాళ్ళకి కొడతావు అన్న? అయితే నువ్వు
బండి వాళ్ళ కొడతా మరి. ఇప్పుడు ఎందుకు వస్తాను? ఇప్పుడు టైం అంతా వేస్ట్ అయింది. ఇప్పుడు రెండు నెలల రెండు మూడు నెలలకి వెళ్ళి ఫోన్ వారానికి ఒకసారి ఫోన్ లిఫ్ట్ చేయవు.
కాదన్న, నాకు బండి వాళ్ళకి కొట్టుడు ఎందుకన్నా నువ్వు వీడియోలలోకి రాకపోతే?
బండి ఎందుకు వాళ్ళు తెగిన రచ్చిగాంది?
బండి వాళ్ళ పలా కొడతా, ఇంకా మొత్తం పలా కొడతా, ఇది కూడా పలా కొడతా. కాదు ఫ్రెండ్స్, ఎంత బీపీ పెరగాలి హెల్ప్, ఎంత బీపీ పెరగాలి ఇది?
నీకన్నా దిమాకు ఉందా ఏమన్నా? అది ఎన్నిసార్లు అయిపోయి నీకు?
అదే అన్న, వీడియోలలోకి రాకపోతే మీరు వచ్చి వీడియో బండి ఇంటి ముంగట బండి వాళ్ళకి కొడతారా అన్న మీరు?
అరే పలా కొడతా పలా కొడతా మరి ఎందుకు మరి ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేస్తున్నావు? ఫోన్ చేతిలో పట్టుకొని
ఫోన్ లిఫ్ట్ చేసి ఏదో ఒకటి చెప్పాలి కదా మరి.
ఇంట్రెస్ట్ లేదన్న, నేను అందుకే ఆ విధంగానే ఫోన్ లిఫ్ట్ చేయలే.
ఏదో ఒకటి చెప్పాలి కదా.
నాకు ఇంట్రెస్ట్ లేదు వీడియోలలోకి వచ్చే ఇంట్రెస్ట్ కూడా లేదన్న.
అరే మొత్తం మళ్ళీ ఇంకా అర్థమవుతుందా?
బండి ఎందుకు వాళ్ళకి కొడుతున్నా అన్న మీరు? వీడియోలు ఎందుకు తీస్తారు?
కాదు ఫ్రెండ్స్, ఇప్పుడు అత్తరా రాడా అదొకటి, నువ్వు వస్తావా రావా?
రానన్న, నాకు వీడియోలలోకి వచ్చే ఇంట్రెస్ట్ కూడా లేదన్న. రాను వీడియోలలో కూడా రాను.
సరే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసుకోర్రి, రానంటుండే కదా, చూద్దాం అత్తరా రాడా ఇంకా చూస్తా నేను ఇప్పుడు. ఓకేనా?
రానన్న, నాకు వీడియోలలో వచ్చే ఇంట్రెస్ట్ కూడా లేదన్న.
చెప్పురా రే, చెప్పురా నువ్వు చెప్పు.
మరి రాంది ఎందుకన్నావు రా భయ్? చేస్తా అన్న మనం అది చేద్దాం ఇది చేద్దాం అనుకుంటా.
అప్పుడు వద్దాం అనుకున్నా అన్న, కానీ ఇప్పుడు వచ్చే ఇంట్రెస్ట్ లేదు
మరి ఇంతమంది ఫోన్ చేసినావు, మరి లిఫ్ట్ చేసి అన్న నాకు వీలైతే అని చెప్పచ్చు కదా.
అన్న. మీరు అలెక్స్తే మీరు ఇంటికాడికి వచ్చి బండి వాళ్ళకి కొడతారు అన్న, నా బండి వాళ్ళకి కొడతారు కదా. అలెక్స్తే మీరు ఇద్దరు ఒకటేనా, నేను ఒక్కరిని ఒకటే అన్న చూపెడతా మీరు ఇద్దరికి వాళ్ళకి కొడతారు కదా. అలెక్స్తే మీరు ఇద్దరు ఒకటేనా, నేను ఒక్కరిని ఒకటే అన్న చూపెడతా మీరు ఇద్దరికి.
సరే సరే చూపిస్తాడట, చూద్దాం ఏం చూపిస్తాడో. సరేనా? సరే
అన్న ఇవన్నీ చూసి చూసి వచ్చినా అన్న ఇట్లాంటి వాళ్ళని. మీరు అదైతే ఇట్లా చేస్తారు అన్న వీడియోలలోకి రాకపోతే. మీరు ఇద్దరు ఒకటే
సరే, మేము బండి తీసుకొని నువ్వు వేరే వాళ్ళకి వస్తావు రావు, ఎట్లా రావు ఇక, రా అంటాడు కదా, చూద్దాం ఇక.
రాను వీడియోలలో
ఇంకేంది, చలో పోం పర్రై.
పోరన్న, రానన్న వీడియోలలో.
రావు కదా ఇక బండి బండి.
బండి వాళ్ళకి కొట్టి ఇలా నగడతాయి కంటెంట్ చేసి వీడియో పెడతా అన్న వీళ్ళకి. నేను నా బండి వాళ్ళకి కొడతారు కదా, నేను సన్న బండి వాళ్ళకి కొట్టి చూపెడతా. చూసాను అలెక్సా సన్న నచ్చిన వీడియోలలోకి రానంటే వీడియో వాళ్ళకి కొట్టి బండి వాళ్ళకి కొట్టి కొట్టి వేయండు అన్న. చూసిలే అన్న మీరైతే బండి ఎట్లా వాళ్ళకి కొట్టిండో చూడు సబ్స్క్రైబర్స్, చూడరు బండి ఎట్లా వాళ్ళకి కొట్టిండో. ఇప్పుడు సన్నన్న వీడియోలలోకి రా వీడియోలలోకి రా అని సన్నన్న అంటుండు. పోయి సన్నన్న బండి వాళ్ళకి కొట్టి సన్నన్న వీడియో పెడతా ఇప్పుడు పోయి.